Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ News అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ News అనేది తెలియజేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయిన కేంద్ర విద్యాలయాల్లో మనకి తొలి జాబితా అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ దాకా అయితే అడ్మిషన్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఇప్పుడు తాత్కాలిక జాబితా అయితే అడ్మిషన్స్ జాబితా అయితే మనకి రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దాని గురించి ఇప్పుడు మనమైతే చూసేద్దాం. విద్యార్థులకు శుభవార్త. కేంద్ర విద్యాలయ కేవీఎస్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి రెండవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తాత్కాలిక జాబితా అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసరికి ఈ కేంద్రీయ విద్యాలయాల్లో ఏప్రిల్ పదిహేడవ తేదీన సెకండ్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు తాత్కాలిక అడ్మిషన్స్ జాబితా అయితే వీళ్ళు ఆధారంగా విడుదల అయితే చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ పదిహేడున సంబంధించి అడ్మిషన్స్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరిన్ని వివరాలు మనకి కేవీఎస్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది. సో మీరు దాంట్లో అయితే చూడవచ్చు. కేవీఎస్ స్కూల్లో తాత్కాలికంగా జాబితాలతో పేర్కొన్న విద్యార్థులు ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి మధ్యలో కేంద్రీయ విద్యాలయ అడ్మిషన్స్ ప్రక్రియ పూర్తి చేయాలని తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేంటి అంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే కావాలి. పోతే ఇంకోటి వచ్చేసరికి అడ్రస్ ప్రూఫ్ అయితే కావాలి. మనకి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ సో అలాంటివి అయితే కావాల్సి వస్తాయి. ఇంకోటి వచ్చేసి మనకి టీసీ కూడా వీళ్ళు అడుగుతున్నారు. సెకండ్ క్లాస్ కంటే మనం ఫస్ట్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి టీసీ అడిగితే ఇస్తారు. సో ఆ టీసీని అయితే మనం అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. KVS admission జాబితా రెండు వేల ఇరవై ఐదుని ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇది కేవీఎస్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే మనకి వీళ్ళు ఇక్కడ లింక్ అయితే ఇచ్చారు. సో మనం ఆ లింకు క్లిక్ చేస్తే అక్కడైతే మనకి డీటెయిల్స్ అది ఫుల్గా అయితే వస్తాయి. తర్వాత ప్రొవిజనల్ అడ్మిషన్స్ లిస్ట్లో సెకండ్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఇది వచ్చేసరికి మనకి బాలవత్రికన్ టూ అనే అప్లికేషన్ పైన క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని అందులో మన పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. గమనిక ఫ్రెండ్స్, మనకి ఇదే గమనిక కూడా ఒకసారి చూసేద్దాం. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకున్నారో ఆ స్కూలు ముందు వెళ్ళి నోటీస్లో మన స్కోర్తో అయితే వాళ్ళు అటు వాళ్ళైతే అక్కడ మెన్షన్ చేసి ఉంచుతారు మన స్కోర్ ఏంది మనది. అప్పుడు అక్కడ మన స్కోర్ని బట్టి మన పేరు అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఆ టైం లోపల మీరేం చేయాలంటే మీ డాక్యుమెంట్స్ని వెరిఫై చేయించుకోవాలి. సో అక్కడైతే మనం డాక్యుమెంట్స్ని కూడా వెరిఫై అయితే చేస్తారు, అవి కూడా వెరిఫై చేయించుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, మనకి కేవీఎస్ నుంచి అయితే తొలి జాబితా అడ్మిషన్స్ అయితే రిలీజ్ అయింది కదా. సో అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మేము ముందుకు మళ్ళీ వస్తాను. Thanks friends, thanks for watching.